నమస్కారం ప్రజలారా. ఈరోజు నిన్న జగనన్న పెట్టిన మీటింగ్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఏం మాట్లాడినారు, తన గవర్నమెంట్లో ఏం చేశాడు, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. లైక్ అనేది కంపల్సరీ చేయండి ప్లీజ్. లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేస్తేనే నాకు ఇంకొకరికి ఉపయోగపడుతుంది వీడియో. ప్లీజ్ దయవుంచి లైక్ చేయండి. చంద్ర జగనన్న ఏం మాట్లాడినాడో ఒకటొకటి చూసుకున్నాం. ఆయన ఏం చేశాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా చూద్దాం. జగనన్న ఐదు సంవత్సరాల పాలనలో ఎలా ఉండేది ఏమనేది చూద్దాం. స్కాముల కోసమే సంపద సెల్, ఆర్థిక విధ్వంసకారుడు చంద్రబాబే, జేబీలు నింపుకోవడమే బాబు దృష్టిలో సంపద సృష్టి, మాజీ సీఎం వైఎస్ జగన్ మండిపాటు అని రాశారు. నిన్న అన్నాడండి. ఆర్థిక విధ్వంసకారుడు చంద్రబాబే ఓకేనన్నా. ఐదేళ్లలో అమరావతిని డెవలప్మెంట్ చేయలేదు, పోలవరం ప్రాజెక్టు కట్టలేదు, ఒక ఊరికి రోడ్డు వేయలేదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, ఒక సంపద సృష్టించలేదు, మొత్తం గవర్నమెంట్ ఆఫీసులు తాకట్టు పెట్టారు. ఎవరన్నా విధ్వంసకారుడు చెప్పు? చంద్రబాబు విధ్వంసకారుడా, జగన్ గారి విధ్వంసకారుడా? మీరు కామెంట్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ ఇంకోటి, మేము సంపద సృష్టిస్తే బాబు ప్రైవేటుకు అమ్మకాలు, ఆర్థిక అరాచకాలు. వీళ్ళు సంపద సృష్టించారంట. ఏమని సంపద సృష్టించారన్నా? గవర్నమెంట్ ఆఫీసులు తాకట్టు పెట్టారు, తాకట్టు పెట్టి సంపద సృష్టించారా? బాబు ఏమో ప్రైవేటుకు అమ్మకాలు చేస్తున్నాడా? ఆర్థిక అరాచకాల ఎవరిదన్నా? ఐదేళ్లలో ఏమి ఎన్ని అరాచకాలు నడిచినాయన్నా? మీ కోటరీ చుట్టే అందరూ సంపాదించుకున్నారు, భూములు ఆక్రమించుకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, మద్యం మాఫియా, మద్యంలో కూడా మీ వాళ్ళకే ఇచ్చి ఆంధ్ర రాష్ట్రంలో తయారు చేసిన మద్యమే అమ్మారు, పేమెంట్ కూడా మొత్తం క్యాష్ తీసుకున్నారు. టీచర్లను కూడా కోవిడ్ సమయంలో మద్యం దుకాణం కాడ కాపలా పెట్టారు. నెక్స్ట్ నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టిన నేను సంపద సృష్టించినట్లా, లేక వాటిని ప్రైవేటుకు కట్టబెడుతూ జేబీలు నింపుకుంటున్న చంద్రబాబు సంపద సృష్టించినట్ట? నాలుగు పోర్ట్లు ఏదన్నా నాలుగు పోర్ట్లు సగం అమ్మేసి ఆదానికి ఏదో అమ్మేసినట్టు ఉండారు కదన్నా. ఫిషింగ్ పోర్ట్లు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు శ్రీకారం చుట్టిన, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు మీరేం చుట్టలేదన్నా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఇచ్చిన దాంట్లో చేశారంతే. సరిగా బిల్డింగులు కూడా నడవలేదు. మెడికల్ కాలేజీలు కొంచెం కట్టినారు, అవి వదిలేసినారు. అది జరిగింది. ప్లస్ మీరు కాకినాడ పోర్ట్లు అంటున్నారన్న, కాకినాడ చూడలేదా? మీదే రాజ్యము. విజయసాయి రెడ్డి గారు మొత్తం అక్కడ ఉండి అతన్ని బెదిరించి కాకినాడ పోర్టు మొత్తం లాగేసుకుంటారు.
మళ్ళా మీరు ఏడ సృష్టించారు చెప్పు? ఉన్నదాన్ని బెదిరించి అక్రమ రవాణా బియ్యం చేసుకోవడానికి కాకినాడ పోర్టును వాడుకున్నారు. చంద్రబాబు సంపద సృష్టించినట్ట, మీరు ఏం సృష్టించినారన్న సంపద? అప్పులు పాలే అప్పులే కదన్నా. ఏడు లక్షలు ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసిరి. ఈ అప్పులే ఎక్కువ అయిపోయినాయి కదన్నా ఐదేళ్లలో. చెప్పండి, సలహాదారులు ఎంతమంది పెట్టుకున్నారన్నా? ఒక్కో సలహాదారుడికి ఆఖరి సజ్జల రామకృష్ణారెడ్డికి మూడు లక్షలు, లక్ష్మీ పార్వతికి ఇచ్చిరి. ఎవరిని పడితే వాళ్ళ సలహాదారులను పెట్టుకుంటారన్నా. ఎంతమంది సలహాదారులు అన్నా? అరవై డెబ్బై మంది సలహాదారులను పెట్టుకొని ఒక్కొక్కరికి రెండు లక్షలు, లక్ష, మూడు లక్షలు జీతాలు ఇచ్చుకొని గవర్నమెంట్ ప్రజల సొమ్మును అందరికి ఇచ్చేస్తేవి. మీరు సంపద సృష్టించినట్ట, సంపదను కాపాడినట్ట అన్న ఆలోచించండి. పాదరసంగా ఇసుక మద్యం విక్రయాల్లో ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చిన నేను సంపద సృష్టించినట్ట, లేక ఖజానాకు గండి కొడుతున్న చంద్రబాబు సంపద సృష్టి సృష్టించత్తా అన్నాడన్న. పాదరసంగా ఇసుక మద్యం విక్రయాలు ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చిన అంటారు. ఇసుక అన్న మనిషి చనిపోతే గోరీ కట్టుకోవడానికి కూడా ఇసుక దొరకలేదన్న మీ ప్రభుత్వంలో. ప్రజల్లో అడగండి. ఇప్పుడు ఇసుక చూడండి, ప్రజల్లో అందరూ ట్రాక్టర్లతో తెచ్చుకుంటున్నారు ఫ్రీగా. నేను ఊరల్లో పోయిండి సంక్రాంతి పండగ పోయి చూశాను. చూస్తే ట్రాక్టర్ ఇసుక ఏమంటే ఏం లేదు, ఫ్రీగా ఇస్తున్నారు, సంతోషంగా ఇసుకలు తెచ్చుకుంటున్నారన్న. కానీ మీ ప్రభుత్వంలో అన్న మనిషి చనిపోతే గోరి గోరీ కట్టుకోవడానికి కూడా ఇసుక దొరకలేదన్న. ఎంత ప్రజలు అలవాటిచ్చారన్న ఇసుక కోసము. ఇప్పుడు గవర్నమెంట్ ఏమి ఇసుక ఫ్రీ చేసిందన్న. ఊరు గ్రామాలలో ప్రతి ఒక్కరు ట్రాక్టరు, ఎద్దల బండి ఏది ఉంటే అది తెచ్చుకొని ఫ్రీగా ఇసుక వాడుకుంటున్నారన్న. ఇంకొకటి, మద్యం విక్రయాలతో ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చిన నేను సంపద. మద్యమా ఎక్కడన్నా మీ వాళ్ళదే అన్ని కంపెనీలు పెట్టుకుంటారు, మీరే మద్యం తయారు చేసుకుంటారు, మీరే అమ్మేసుకుంటారు. మీ జేబీలు నిన్నాయే కానీ పేదోళ్ళ జేబీలు ఏమి నిన్నాయన్నా? కింగ్ ఫిషర్ కానీ, ఆర్సీ బీర్లు కానీ, ఫైవ్ థౌజండ్ అలాంటివన్నీ మందులు, బీర్లు కానీ అవన్నీ ఎక్కడెక్కడ ఇవన్నీ ఏడున్నాయన్నా మీ ఐదేళ్లలో? మీ లోకల్ భూమి భూములు బీర్లు అట్లాంటి బీర్లు తప్ప, ప్రెసిడెంట్ మెడ మెడలు ఏదో రకమైన పేర్లు, అమరావతి ఏందో లోకల్ పేర్లు మీరే తయారు చేస్తే మందు మీరే అమ్ముకే అమ్మేసుకుంటారు. ఏడ సంపద వచ్చింది? మొత్తం ఏమన్నా గవర్నమెంట్ క్యాష్ రూపంలో తీసుకుంటారు. ఎంత డబ్బు వచ్చిందో తెలియదు. దాంట్లో కూడా ఇరవై వేల ముప్పై వేల కోట్లు దోసేసుకున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఇసుక అట్లా చేసిరి, మద్యము అట్లా చేసిరి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందన్న మద్యము? ఎక్కడ తెలంగాణలో ఏ మద్యం అమ్ముతున్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే అమ్ముతున్నారు. కానీ మీ దాంట్లో తెలంగాణలో ఉన్న మద్యం ఆంధ్రప్రదేశ్లో దొరకలేదు. నాసిరకం మందు అమ్మారు. ఎంతోమంది కిడ్నీ రూపాయలు వచ్చి కూడా చనిపోయారన్న మీ ప్రభుత్వంలో.
విద్య, వైద్యము, వ్యవసాయ రంగాలను మౌలిక వసతులతో బలోపేతం చేసి కోవిడ్లోనూ వృద్ధిని పరుగులు తీయించిన నేను విధ్వంసం సృష్టించినట్ట, లేక ఒక హామీని నెరవేర్చకుండా తొమ్మిది నెలల్లోనే లక్ష నలభై ఐదు లక్షల కోట్లు రికా రికార్డ్ అప్పులు చేసిన చంద్రబాబు ఆర్థిక విధ్వంసం సృష్టించినట్ట అది రాశారన్న. విద్య, వైద్యము, వ్యవసాయ రంగాలను మౌలిక వసతి బలోపేతం చేశారని అన్నారన్న. విద్యను, వైద్యము, వ్యవసాయము, వైద్యం అయితే ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టక సరిగా హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ చూడలేదన్న. వ్యవసాయ రంగం అంటే ఏమి వ్యవసాయ రంగం అన్నా చెప్పు? డ్యాములు వాటి ఏ ప్రాజెక్టులు ఒక ప్రాజెక్ట్ అన్నా కట్టారా? ఒక ప్రాజెక్టుకి ఏమన్నా మీరు పని పలానా ప్రాజెక్టు కట్టినాము అని చెప్పుకోవడానికి ఏమన్నా ఉంది అన్న? పని చూపించండి మీరు, నా హయాంలో దో ఈ ప్రాజెక్టు కట్టినా అని ఏదన్నా ఉందా చెప్పండి. ఉన్న ప్రాజెక్టులు ఏది కట్టలేకపోతుంది. ఆ ప్రాజెక్టులో ప్రాజెక్టుల రూపంలో పోయా, వైద్యం అయితే ఆ వైద్య రూపంలో పోయా. విద్య అంటావా, చదువుకున్న పిల్లలకు రాజధాని డెవలప్మెంట్ కాక చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకపోయా. ఇంకేం సంపద సృష్టించినట్టన్నా చెప్పండి. సంపద సృష్టిస్తే తాకట్టు ఎందుకు పెట్టినట్టన్నా? భవనాలు, ప్రభుత్వ భవనాలు లక్ష ఏడు లక్షలు కోట్లు అప్పులు ఎందుకు చేసినట్టు మీరు సంపద సృష్టించితే చెప్పండి. తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమీ హామీ చేయలేదు, అప్పులు చేసినాడు అంటే ఏం చేస్తారు? మీరు చేసిన అప్పులకు మేము చేసిన అప్పులని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ ఏం చెప్తుంది? ముందు జగనన్న గారు చేసిన అప్పులు ఇవన్నీ తట్టుకోలేక వాటికి వడ్డీలు కట్టుకోలేకున్నాము, ఈ అప్పులు అప్పులు ఇట్లా మేము చేస్తున్నామని వీళ్ళు మీ మీద నిజంగా చెప్తున్నారు. ఒక హామీని కూడా నెరవేర్చలేదని చెప్పారన్న. ఒకటి హామీని కాదు కానీ పింఛన్ అవుతే ఇస్తున్నారు కదన్న, నాలుగు వేల రూపాయలు, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదన్న. రెండు మూడు హామీలు చేశారు, ఇంకా రెండు మూడు హామీలు ఉన్నాయి. ఇంకా టైం అయిపోలేదు కదన్న, ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది. ఏడు నెలలు రెండేళ్ళు మూడేళ్ళు చూసి అమలు చేయకపోతే అప్పుడు చొక్కా పట్టుకొని గట్టిగా అడగాలన్నా. అందుకే అసెంబ్లీకి వెళ్ళన్నా, వెళ్ళి చొక్కా పట్టుకొని అడగండి. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, పోయి అడగండి, తప్పే ఉంది. మీరు అసెంబ్లీకి పోరు, ఆడెవరు వాళ్ళని మాట్లాడేవాళ్ళు లేరు, వాళ్ళే ప్రతిపక్షము, వాళ్ళే పాలకపక్షము, వాళ్ళు ఆడిందాట పాడింది పాట, మీరేమో పోరు. కానీ వాళ్ళన్నా పంపిస్తారా పది మందిని అంటే వాళ్ళను పంపిరు. అట్లా మీరు పంపించలేదనుకో అన్న, పది మందిలో కొంతమంది అప్పుడే పక్క చూపులు చూస్తున్నారు, ఒక నలుగురు ఐదు మంది. చూడండి మీరు, నేను చెప్పింది నిజమా అబద్ధమో మీరే ఆలోచించండి. పక్క చూపులు అయితే చూస్తున్నారన్న పోవడానికి ఏరే పార్టీలకి. ఎందుకంటే మీరేమో ఇప్పుడు కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అసెంబ్లీ పోవాలని ఆశ ఉంటుంది, మీరేమో పంపిరు, వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళిపోతారు అనేది లెక్కలో అంటున్నారన్న. మినిమం ఒక ఐదారు మంది వెళ్ళొచ్చని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, అది కూడా చూద్దాము. నిజంగా సంపద సృష్టించింది ఎవరు? ఆర్థిక విధ్వంస కారకులు ఎవరు? అది కామెంట్ రూపంలో పెట్టండి అండి. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ జగనాయంలో డెవలప్మెంట్ అవుతుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేస్తున్నారా? అమరావతి జగనాయంలో అభివృద్ధి చేసినారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారా? ఏంది ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నారు? రోడ్లు ఎవరు జ జగనాయంలో డెవలప్మెంట్ అయిందా? చంద్రబాబు నాయుడు హయాంలో డెవలప్మెంట్ అయిందా? పాలన ఎవరి పాలనలో బాగుంది? ప్రజలు మీరు కామెంట్ రూపంలో పెట్టండి అన్న. ఇంకొకటి ఏమిటంటే, చరిత్రలో నిలు నిలబడిపోవాలన్న తపన ఉంది కాబట్టి, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలన్న ఆరాటం ఉంది కాబట్టి టూ పాయింట్ సెవెన్ త్రీ లక్షల కోట్ల బటన్ నొక్కి డీబీటీ ద్వారా ప్రజలకు అందించాము. బటన్ అయితే నొక్కినారన్న, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో ఏమో తెలియదు. బటన్ అయితే నొక్కినారన్న, అది మటుకు నిజమే. ప్రతి ఒక్కదానికి బటన్ నొక్కినారు, అది డబ్బులు ఏమైనాయో తెలియదు. లంచం లేని పాలన ఎక్కడైనా జరిగిందంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే గర్వంగా చెప్పగలుగుతున్నా. దేశ చరిత్రలో ఇది రికార్డు. కమిషన్లు రావు కాబట్టి చంద్రబాబు బటన్ నొక్కడం లేదు. లంచాలు లేని ప్రభుత్వం మీదన్నా అన్నా, ఏ గవర్నమెంట్లో అయినా లంచం లేని పని కాదన్నా. రెవెన్యూ ఆఫీసుకు పో, మండల ఆఫీసులకు పోండి, ఎక్కడైనా సరే గవర్నమెంట్ ఆఫీసులకు పోతే ఎవరో కొంతమంది ఉంటారు మంచోళ్ళు. వీలైనంతమంది డబ్బు తీసుకుంది పని చేయరన్నా. మీ దాంట్లో మేము చేసినాము, లంచమే లేకుండా చేసినారంటే ఎందుకు లంచం లేకుండా చేసినారన్నా? ఏ గవర్నమెంట్ చెప్పండి, ఏ ఏం చేశారు? ఇప్పుడు ఆఫీసులు పోతే కదా సీఎంలు, సీఎం ఎప్పుడన్నా వారానికి ఒకసారి, రెండు వారాలకు, నెలకు ఒకసారి ఒక ఆఫీస్ చెక్ చేయాలి. లంచం తీసుకుంటే మీకు అతను, ఎందుకంటే మీరు కూడా ఓట్లు వేయరు, ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకత వస్తుందని మీరు సూచిస్తున్నట్టు ఉంటారన్న. ప్రతి గవర్నమెంట్లో ఈ లంచం తీసుకోవడం అయితే నిజమేనన్నా. లంచం తీసుకుంది ఏ గవర్నమెంట్ ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ప్రజలు కూడా మీరు గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. రెండు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు లంచం లేనిది మేము ఏ గవ ఏది ఉందో, ఏ గవర్నమెంట్ ఉందో, ఏది ఏ ఆఫీస్ ఉందో అది కామెంట్ రూపంలో పెట్టండి అన్న. అట్లుంటే మంచిదే. ఎందుకంటే పేద ప్రజల కోసం ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటూ పేదవాళ్ళు పని కోసం పోతే లంచం తీసుకోవడం చాలా తప్పు. ఎవరు తీసుకున్నా తప్పు తప్పే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్నో బాధలు పడి ఇప్పుడు పేద ప్రజల కోసం వాళ్ళు పథకాలు పెట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు. ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తుల కోసం డబ్బులు తీసుకుంటున్నారని అక్కడక్కడ తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఎంత పేదోళ్ళు ఉంటారు, ఆ పేదోళ్ళ కోసం రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఆ పత్రాల కోసం దానికోసం కూడా డబ్బులు తీసుకుంటున్నారని తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కొన్ని డబ్బులు తీసుకుంటున్నారు. అది ఎవరు తీసుకున్నా తప్పే. ముఖ్యమంత్రి గారు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకోరు. ఇది ఇదేనండి జగన్ గారి యొక్క ఇది. ఎవరి చరిత్ర ఎవరిది అనేది చూడండి. దీన్ని కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.